విజయవాడలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంస్కృతి వనం వద్ద సామాజిక న్యాయ మహాశిల్పం శిలాఫలకంపై ఉన్న అక్షరాలను టీడీపీ కార్యకర్తలు ధ్వంసం చేయడంపై సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు Aparanjiraju, sarpanch Chinnadorai, M P P Shyam, vice M P P Uday Kumar Reddy, Mohan Mudaliar, M P T C Raja, Madan Mohan Reddy, Elumalai, Kulasekhar, Deshan, Dhanraj, Uday Kumar స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం, పూలమాలలు వేసి నిరసన తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లో మన ఎక్స్ గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల కోట్లు పెట్టి రాజ్యాంగ చట్టం రాసిన డాక్టర్ అంబేద్కర్ విగ్రహం ప్రతిష్టాత్మకంగా విజయవాడలో ప్రతిష్ఠ చేసినారు. ఇండియాలో ఎవరూ చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ విగ్రహం రెండు వందల అడుగుల ఎత్తుతో రెండు వందల కోట్ల ఖర్చుతో అంబేద్కర్ విగ్రహం పెడితే దాన్ని తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం లీడర్లు ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి బోర్డుని పగలగొట్టినందుకు ఒక రాజ్యాంగ చట్టం రాసిన అంబేద్కర్ని అవమానపరిచినట్టు అది వాళ్ళు ఆలోచించలేదు. కింద పేర్లు ఏముంటే ఏమి, కానీ అంబేద్కర్ విగ్రహం ప్రతిష్ఠించినారు కానీ గౌరవం లేకుండా అసూయ ద్వేషంతో రాజ్యాంగ చట్టం రాసిన అంబేద్కర్ని అవమానపరిచినారు. కాబట్టి దీనికి మేము ఖండిస్తున్నాము. అది పద్ధతి కూడా కాదు. భవిష్యత్తులో వాళ్ళు దీని తగ్గ ప్రతిఫలం కూడా అనుభవిస్తారు, ప్రజలు కూడా గమనిస్తూ ఉంటారు. కాబట్టి భవిష్యత్తులో కూడా.